గణేశ్ఉత్సవాలు, మిలాద్ ఉన్నబీ వేడుకలను ప్రజలు శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలని మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి అన్నారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని ఐఎంఐ భవనంలో police శాఖ ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవాలపై పీస్ కమిటీ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి sub collector Narayana Amit, D S P Rajasekhar రాజులతో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఒకరిని ఒకరు గౌరవించుకుంటూ గణేష్, మిలాద్ ఉన్నబీ వేడుకలను ప్రతి ఒక్కరూ స్నేహపూర్వకంగా జరుపుకోవాలన్నారు. ప్రతి మండపం దగ్గర సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని, శానిటేషన్ పనులను నిరంతరం కొనసాగించాలని మున్సిపల్ అధికారులకు సూచించారు. కేబుల్ వైర్లు, విద్యుత్ సమస్యలు తలెత్తకుండా ముందస్తు చర్యలు చేపట్టాలన్నారు. పట్టణంలో శాంతియుత వాతావరణాన్ని చెడగొట్టవద్దని, శాంతి భద్రతల విషయంలో కట్టుదిట్టమైన చర్యలు చేపట్టనున్నట్లు మిర్యాలగూడ డీఎస్పీ రాజశేఖర్ రాజు తెలిపారు.
ఈ ఎలక్ట్రిక్ వైర్ల నుంచి మనకి సెక్యూరిటీ ఇక్కడ సర్క్యులేట్ చేసి వాతావరణం చెడగొట్టడం అనేది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు. పవిత్రంగా అందరం కలిసి చేసుకోవాల్సినటువంటి పండుగ కాబట్టి అదే విధంగా దీన్ని శాంతియుతంగా జరుపుకున్నాం.
సబ్ కలెక్టర్ ఆఫీసులో ఉన్నతాధికారులు, మున్సిపాలిటీలో ఉన్న పెద్ద నాయకులు అందరితో కూడా ఒక మీటింగ్ చేయడం జరిగింది. ఆ రోజు ఆల్రెడీ నేను ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి, మున్సిపాలిటీ డిపార్ట్మెంట్కి అన్ని రకాలుగా ఇవ్వాల్సిన ఇన్స్ట్రక్షన్ అన్నీ ఇచ్చేసినాం. కాకపోతే మిమ్మల్ని కోరేది ఒకటే, ఆ రోజు అంటే మనకు ఫిఫ్త్ డే ఫిఫ్త్ తారీఖు నాడు మన ముస్లిం సోదరులది కూడా పండుగ వచ్చింది. దానికి మన అందరం పూర్తిగా గణేష్కి ఎట్లా సహకరిస్తున్నారో వాళ్ళకు కూడా మనం అదే రకంగా సహకరించే విధంగా సమన్వయంతో సమాంతరంగా కులాలు మతాలకి ఇబ్బంది లేకుండా మన మిర్యాలగూడ అంటేనే అన్నదమ్ములకు ఉండే విధంగా మన నిమజ్జనానికి వాళ్ళని సహాయ సహకారాలు అడుగుదాం, వాళ్ళ పండుగ కూడా మనకు చేతనైనంత వరకు సహాయ సహకారాలు అందించి రెండు కార్యక్రమాలని చాలా అద్భుతంగా మిర్యాలగూడలో చేసే విధంగా మనందరం పూర్తిగా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.